విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు వీడియోలో మనం జాతి పద్యం గురించి ఒకటి దాని గురించి మాట్లాడబోతున్నాం. జాతులు అనేటివి ఇవి సూర్యగణాలతోనూ ఇంద్రగణాలతో మాత్రమే ఏర్పడతాయండి. యతిప్రాసలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ అక్షరాల సంఖ్య సమానంగా ఉంటుంది, ప్రాసనియమం ఉంటుంది. అది మనం మాట్లాడుకుంటాం. మీరు అక్కడ ఫోటో పిక్చర్ ఒకసారి గమనించండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి ఛందస్సులో ఒక పద్యం కంద పద్యం. పద్యం చిన్నది, దాని నియమాలు మాత్రం అనల్పం, చాలా ఎక్కువగా ఉంటాయి. మనం ఇదివరకు చెప్పుకున్నటువంటి వృత్తాల్లో కానీ ఉపజాతి పద్యాల్లో కానీ లేనటువంటి నియమాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. 10 రకాలైనటువంటి నియమాలతో కంద పద్యాన్ని మనం రాయాల్సి ఉంటుంది. కాబట్టి కంద పద్యాన్ని జాగ్రత్తగా చెక్ చేయండి. అక్కడ ఫోటో నేను నియమాలు ఒకసారి చదువుతాను. మీరు మ్యాథ్స్లో ఏ విధంగా అయితే ప్రాబ్లమ్స్ చేస్తూ ఉంటారో దాని ప్రకారమే దీన్ని కూడా ఇక్కడ ఉండేటువంటి 10 పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 10 పాయింట్స్ పక్క పేజీలో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్తో చెక్ చేయాల్సి ఉంటుంది. చూద్దాం, చెక్ చేద్దాం. ఫస్ట్ పాయింట్, ఇది జాతికి చెందిన పద్యం. ఇందులో 4 పాదాలు ఉండును. 1, 2 పాదాలను ఒక భాగంగాను, మన ఆట వెళ్తే పద్యంలో చెప్పుకున్నాం కదా, 1, 2 పాదాలను ఒక భాగంగా, 3, 4 పాదాలను ఒక భాగంగా తీసుకోవాలి. ఒకటవ పాదంలో 3 గణాలు వస్తాయి, రెండవ పాదంలో 5 గణాలు వస్తాయి, 8 గణాలు అంటే ఒక భాగానికి 1, 2 పాదాలు ఒక భాగంగా తీసుకుంటాం కదా, అక్కడ ఒకటో పాదంలో 3 గణాలు, రెండో పాదంలో 5 గణాలు, మొత్తం 8 గణాలు రావాలి. అదేవిధంగా 3, 4 పాదాల్లో కూడా ఎన్ని గణాలు రావాలి? 8 గణాలు రావాల్సి ఉంటుంది. మూడవ పాదానికి 3 గణాలు, నాలుగవ పాదానికి 5 గణాలు, మొత్తం 8 రావాల్సి ఉంటుంది. 1, 3, 5, 7 గణాల్లో బేసి స్థానంలో జగనం రాకూడదు. బేసి స్థానంలో జగనం రాకూడదు. ప్రతి భాగంలోనూ మనం ప్రతి పాదం నందు అంటాం కదా, అలా ప్రతి భాగంలోనూ 1, 2 పాదాలను ఒక భాగంగా అని చెప్పాం కదా, కాబట్టి ప్రతి భాగంలో భజస, నల, గగ అనే చతుర్మాత్ర గణాలు మాత్రమే వాడతారు. ఇవి పాదం నందు ఎక్కడైనా రావచ్చు. అంటే ఇదివరకు మనం వృత్తాలు చెప్పుకునేటప్పుడు భరణ బరవ స్టార్ట్ అయితే ఇలాగే రావాలి అని చెప్పాం. మిగతా 3 పాదాలు భరణభ బరవ ఒకే ఆర్డర్లో రావాలి. వృత్తాలంతా అలాగే నజబజ్జర సబరణమయవ ఇలా. అదేవిధంగా మనం <clears throat> ఉపజాతి పద్యాలకు వచ్చాము అంటే తేటగీతి చెప్పాం. ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు అంటే అది అలాగే రావాలి, అదే ఆర్డర్లో రావాలి. కానీ వీటన్నింటికీ వేరియేషన్ చూపిస్తూ కందపద్యం ఉంటుందండి. భజస, నల, గగ ఇవి ఆర్డర్లో రావాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఎన్నిసార్లైనా రావచ్చు. కానీ ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాత్రం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఏడో పాయింట్, ఆరవ గణం వరుసగా లెక్క పెట్టుకుంటూ వస్తే ఆరవ గణం నందు జగనం కానీ నలం కానీ రావాల్సి ఉంటుంది. 2, 4 పాదాల చివరి అక్షరం గురువు కలిగిన గణం మాత్రమే ఉండాలి. 2, 4 పాదాల్లో 1, 4 గణాల మొదటి అక్షరాలకు ఎతి చెల్లుతుంది, ప్రాస నియమం ఉంటుంది. ఇప్పుడు ఇది మీకు అర్థం అవ్వాలి బాగా అంటే మనం ఎగ్జాంపుల్కి వెళ్దాం. ఎగ్జాంపుల్లో అక్కడ మీరు చూడండి, ఒకసారి ఉదాహరణ చూడండి. ఈ ఉదాహరణలో ఆ 10 పాయింట్స్ మనం అప్లై చేసి చూద్దాం, అప్పుడు మీకు అవగాహన వస్తుంది, అర్థం అవుతుంది బాగా. ఉదాహరణ, తనయుల నజాత పక్షుల ననలసికాభీతి చెంచలాత్ముల నెటయుం అని ఒక 2 లైన్స్ నేను రాసి ఉన్నాను అక్కడ. ఆ 2 లైన్స్కి మనం 4 లైన్స్ రాశాను మొత్తం. ఆ 4 లైన్స్లో ఫస్ట్ 1, 2 పాదాలను ఒక భాగంగా తీసుకుంటాం, 3, 4 పాదాలను రెండవ భాగంగా తీసుకుంటాం. మొదటి పాదంలో 3 గణాలు రావాలి, అదేవిధంగా రెండవ భాగంలో 5 గణాలు రావాలని మనం అక్కడ సూత్రంలో చెప్పుకుంటూ వచ్చాం. దాని ప్రకారం ఇక్కడ మనం ఫాలో అవుతూ వద్దాం. ఇక్కడ చూద్దాం, కందపద్యం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఇది జాతికి చెందినటువంటి పద్యము అని చెప్పాం. ఇందులో 4 పాదాలు ఉంటాయని చెప్పాం. 4 పాదాలు మనకున్నాయి. మూడో పాయింట్ ఏముంది మనకు? మూడవ పాయింట్లో 1, 2 పాదాలను ఒక భాగంగాను, 3, 4 పాదాలను ఒక భాగంగా తీసుకోవాలని చెప్పాం. అదేవిధంగా 1, 2 పాదాలను ఒక భాగంగా, 3, 4 పాదాలను రెండో భాగంగా మనం రాసుకుని ఉన్నాం. నాలుగో పాయింట్ ఒకసారి చూడండి. నాలుగో పాయింట్లో మనకు ఒకటవ పాదంలో 3 గణాలు, రెండో పాదంలో 5 గణాలు రావాలి. ఇది చేయాలంటే ఫస్ట్ మనం లఘువులు గురువులు ఒకసారి చూద్దాం. తనయుల అన్నప్పుడు లఘువు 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 లఘువు, నజాత అన్నప్పుడు లఘువు గురువు లఘువు, పక్షుల అన్నప్పుడు గురువు లఘువు లఘువు, నల నా నా లా సి అనేటి అన్ని లఘువులే వస్తాయి. ఖా దీర్ఘం ఉంది, బి దీర్ఘం ఉంది, గగ జ లఘువు గురువు లఘువు, అదేవిధంగా గురువు లఘువు లఘువు బ, నెటయుం అనేది లఘువు లఘువు గురువు వస్తుంది. లఘువులు గురువులన్నీ గుర్తుంచుకున్న తర్వాత మనం ఇక్కడ 3 అక్షరాలకు 3 అక్షరాలకు గీతలు గీయకూడదు. ఇక్కడ మనకేం కావాలి, మన మైండ్లో ఏముండాలి? బజస నల గగ అనేటివి మాత్రమే మన మైండ్లో ఉండాలి. ఇక్కడ ఏంటంటే ఏది ఎప్పుడైనా రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు అని చెప్తున్నాం కాబట్టి మనం దాన్ని చూసుకోవాలి. ఇక్కడ 4 లఘువులు వచ్చాయి. నల, మధ్య గురువు జగనం, గురువు లఘువు లఘువు భగనం. మళ్ళీ రెండో 3 గణాలు వచ్చేసాయి కదా. వాళ్ళు చెప్పిండే సూత్రం ప్రకారం ఒకటవ పాదంలో 3 గణాలు రావాలన్నా 3 వచ్చాయి. అదేవిధంగా నల 2 గాలు కాబట్టి గగ, జగనం, భగనం, సగనం, 5 గణాలు ఉన్నాయి కదా. వాళ్ళు చెప్పిండేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఒకటవ పాదంలో 3 గణాలు ఉన్నాయి, రెండవ పాదంలో 5 గణాలు ఉన్నాయి. అదేవిధంగా రెండవ భాగాన్ని కూడా మొదటి దాంట్లో 3 గణాలు, నాలుగవ పాదంలో 5 గణాలు ఉండాలి. ఇవన్నీ వచ్చాయి కాబట్టి మనకు నాలుగో పాయింట్ కరెక్ట్ అని చెప్తున్నాం. ఇప్పుడు ఐదో పాయింట్ మీరు చూస్తే 1, 3, 5, 7 గణాల బేసి స్థానంలో జగనం రాకూడదు అంటాం. 1, 3, 5, 7 స్థానాల్లో జగనం అనేది రాకూడదు. చూద్దాం. తనయుల అనేది మొదటిది, దాంట్లో జగనం లేదు. పక్షుల అనేది 3, దీంట్లో జగనం లేదు. ఐదవది గగా ఉంది, జగనం లేదు. ఇంకా భగనం, ఏడవ గణంలో భగనం ఉంది, జగనం లేదు. 1, 3, 5, 7 స్థానంలో జగనం ఎక్కడ మనకు రాలేదు కాబట్టి ఈ పాయింట్ కూడా మనకు కరెక్టే. ప్రతి భాగంలో భజస, నల, గగ అనే గణాలను మాత్రం మనం యూజ్ చేయాలని చెప్పారు. మనం భజస, నల, గగ తప్ప వేరే గణాలను ఎక్కడా యూజ్ చేయలేదు కాబట్టి ఈ పాయింట్ కూడా కరెక్టేనండి. ఆరవ గణం నందు జగనం కానీ నలం కానీ ఖచ్చితంగా ఉండి తీరాలి. ఏడవ పాయింట్ మీరు చూస్తే ఆరవ గణం నందు జగనం కానీ నలం కానీ ఖచ్చితంగా ఉండాలి అని చెప్తున్నా. లెక్క పెట్టండి. ఫస్ట్ దాంట్లో 3 ఉన్నాయి. తర్వాత ఆరవ గణంలో జగనం కానీ నలం కానీ ఉండాలన్నా మనకేముంది అక్కడ? జగనం ఉంది. ఓకే, అది నో ప్రాబ్లం. 2, 4 పాదాల చివరి అక్షరం గురువు కలిగి ఉండాలనేది 8వ పాయింట్. రెండవ లైన్ చూడండి, రెండవ లైన్లో చివరి అక్షరం గురువు ఉంది. నాలుగో లైన్ చూడండి, నాలుగో అక్షరంలో చివరిలో కూడా గురువు ఉంది. అదేవిధంగా ఆ పాయింట్ కూడా కరెక్టే. 2, 4 పాదాల్లో 1, 4 గణాల మొదటి అక్షరాలకు ఎతి చెల్లుతుంది. 2, 4 పాదాలు 1, 4 గణాలు. నా అనేది మొదటి రెండవ పాదంలో మొదటి అక్షరం నా, నాలో ఉన్నటువంటి ఆ అనే అచ్చుకు, నాలుగవ గణంలో లాలోనే ఉన్నటువంటి ఆ అనేటువంటి అచ్చుకు యతి మైత్రి మనం చూపిస్తాం. అదేవిధంగా నాలుగవ పాదం కూడా ఇలాగే చేస్తాం. అదే సమన్వయము అంటారు. ఇప్పుడు నేనంతా ఎక్స్ప్లెయిన్ చేసిండే దాన్ని సమన్వయము అంటాం. కందం రాసిన వాడే కవి నానుడు. ఒకప్పుడు సామెత చెప్పుకుంటుండేవాళ్ళు. కంద పద్యాలకు అధిష్టాన దేవతగా పద్యం అనల్పం, నియమాలు అనల్పం కలిగింది. ఇది ఈరోజు మనం కంద పద్యానికి సంబంధించిన వీడియో. Thank you.